Team India star allrounder Ravindra Jadeja, అరంగేట్ర ప్లేయర్ సాయి సుదర్శన్ ఇద్దరు కలిసి కళ్లు చెదిరే క్యాచ్ని అందుకున్నారు. అయితే ఇంగ్లాండ్తో జరుగుతున్న 5 రోజుల 5 టెస్ట్ మ్యాచ్ల సిరీస్లో మొదటి టెస్ట్ మ్యాచ్ జరుగుతుంది కదా, లీడ్స్ వేదికగా జరుగుతుంది. అయితే బౌండరీ లైన్ పట్ల అద్భుతమైన ఫీల్డింగ్ విన్యాసంతో ఔరా అనిపించారు. దాంతో సిక్సర్ కాస్త వికెట్గా మారింది. జడేజా సాయి సన్నింగ్ క్యాచ్తో జెమ్మీ స్మిత్ నిరాశగా పెవిలియన్కు చేర్చారు. ఇక ఇంగ్లాండ్ తొలి ఇన్నింగ్స్ సందర్భంగా ప్రసిద్ధ్ కృష్ణ వేసిన 80వ ఓవర్లో ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ ఓవర్ తొలి బంతిని Prasidh Krishna outside half stump లైన్లో షార్ట్ పిచ్గా వేయగా Jamie Smith over deep square leg దిశగా సిక్సర్ బాదాడు. అయినా వెనక్కి తగ్గని ప్రసిద్ధ్ మళ్ళీ అదే తరహా బంతి వేశాడు. కానీ ఈసారి స్మిత్ కొద్దిగా కనెక్ట్ చేయలేకపోయాడు. బంతిని బ్యాట్ ఎడ్జ్కు అయిందని కీపర్ క్యాచ్ కోసం భారత ఆటగాళ్లు అప్పీల్ చేశారు. అప్పీల్ స్పందించకపోవడంతో రివ్యూ తీసుకున్నారు. కానీ అక్కడ బంతి తాకలేదన్న విషయం వచ్చింది. మూడో బంతిని కూడా ప్రసిద్ధ్ కృష్ణ అలాగే అవుట్ సైడ్ హాఫ్ స్టంప్ లైన్లో షార్ట్ పిచ్ వేయగా స్మిత్ భారీ షాట్ ఆడాడు. డీప్ స్క్వేర్ లెగ్ దిశగా దూసుకెళ్లిన బంతి అక్కడే బౌండరీ లైన్పై ఉన్న జడేజా అద్భుతంగా అందుకున్నాడు. అయితే బౌండరీ లైన్పై సంయమనం కోల్పోయిన జడేజా బంతిని లోపలికి విసిరాడు. అదే సమయంలో జడేజాకు దగ్గరగా వచ్చిన సాయి సుదర్శన్ ఆ బంతిని అందుకున్నాడు. దాంతో 40 పరుగులు చేసిన జేమీ స్మిత్ నిరాశగా పెవిలియన్కు చేరాడు. కానీ ఈ క్యాచ్ మాత్రం సూపర్ డూపర్ క్యాచ్గా, అసలు అభిమానులు ఫిదా అయిపోయే క్యాచ్గా పేరు తెచ్చుకున్నాడు.